యూట్యూబ్లో తెగ వైరల్ అయ్యే వీడియోలు ఏంటో తెలుసా? కాంట్రవర్సీ వీడియోలు, ఇంకొకటి పూజ వీడియోలు. పూజ వీడియోలని ఎందుకు అంటున్నానంటే, ఒకరు పూజ చేసే విధానం చూపిస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా చేసుకుంటారు అనేది చూపిస్తారు. వంటల వస్తువులు, అలాగే పూజలు ఏమేమి పెడతారు అవన్నీ అవన్నీ పెడితేనే దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడంటే కరుణించడండి. వాళ్ళు ఎప్పటి నుంచో అలా పూజ చేసుకుంటున్నారు, అలాగని వాళ్ళు కోట్లు వచ్చి పడలేదు కదా. కాబట్టి మీరు ఇంట్లో నార్మల్గా పూజ ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి, గొప్పలకు పోయి అప్పులు చేయొద్దు అనమాట. మధ్యన ఇంకో ట్రెండ్ ఏంటో తెలుసా? వంటగదిలోని అమ్మవారిని కూర్చోబెట్టి ఆమెకు పీఠం వేసి దీపం పెడుతున్నారు. ఆ ఆచారం వాళ్ళకు ఉండొచ్చు, మనకు ఉండదు అది. వాళ్ళని చూసి మనం పెడితే మనకి ఏదో వస్తుంది అనేసి మాత్రం అనుకోకండి. ఒక వీడియో ఏంటంటే, అమావాస్య నాడు ఈ పూజ చేసి ఈ పరిహారాలు ఇస్తే చాలా మంచి జరుగుతుంది, డబ్బు వచ్చి ఇంటి మీద పడుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆ పరిహారాలు ఇల్లు శుభ్రం చేసుకుని దీపం పెట్టుకుంటే అంతకు మించిన పరిహారం అంటూ ఇంకోటి ఉండదు. ఏవేవో దానాలు చేయాలి, ఇవి చేయాలి అనేసి మీ డబ్బు పోగొట్టే మాదిరిగా మాట్లాడతారు. అవన్నీ మీరు నమ్మి మోసపోకండి.